Friends, welcome to Fact News episode 3. ఈరోజు డేట్ వచ్చేసి September 9, 2024. ఈరోజు ఫ్యాక్ట్లు చూసుకున్నట్లయితే నంబర్ 1 ఫ్రెండ్స్, రాహుల్ గాంధీ ఏఐ గురించి మాట్లాడాడు. ఏఐని కరెక్ట్గా ఉపయోగించుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందని, దీనివల్ల జాబ్లు కూడా క్రియేట్ అవుతాయని చెప్పాడు. నంబర్ 2 ఫ్రెండ్స్, ఆర్సీబీ కెప్టెన్గా ఈసారి రజత్ పటిదార్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఈ కెప్టెన్ రేస్లో విరాట్ కోహ్లీ, will jacks, Patidar ఉండే అవకాశం ఉంది. నంబర్ 3, దేశంలో వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా విగ్రహాలు తయారు చేస్తారు కదా. అయితే తమిళనాడులోని డెంకని కొట్టాయిలో బుజ్జి లాంటి కారును ఏర్పాటు చేసి అందులో సుప్రీం యాష్కిని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అందులో అశ్వత్థామ వేషంలో వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసిన వినాయకుడిని చూడడానికి చాలామంది భక్తులు క్యూ కడుతున్నారు. ఫ్రెండ్స్, విక్రమ్ హీరోగా యాక్ట్ చేసిన అపరిచితుడు మూవీ ఎంత పాపులరో మన అందరికీ తెలుసు. అయితే ఈ మూవీని బాలీవుడ్ హీరో అయిన రణ్బీర్ సింగ్ రీమేక్ చేయనున్నారు. నంబర్ 5, ఉక్రెయిన్ రష్యా వార్ని ఆపేందుకు ఇండియా ప్రయత్నిస్తుంది. మన భారత జాతీయ భద్రత సలహాదారుడైన అజిత్ దోవల్ రష్యా వెళ్ళనున్నారు. వెళ్ళి అక్కడ మాస్కోలో పుతిన్ని కలిసి ఈ వార్ గురించి డిస్కస్ చేయనున్నారు. నంబర్ 6 ఫ్రెండ్స్, పాకిస్తాన్లో ఓ మహిళ తలపై పెట్టిన సీసీ కెమెరా వీడియో చాలా వైరల్ అవుతుంది. ఇలా ఎందుకు పెట్టారంటే తనపైన ఎవరైనా అటాక్ చేస్తే ప్రూఫ్గా ఉంటుందని తన తండ్రి పెట్టాడని ఆమె చెప్తుంది. ఫ్రెండ్స్, Rishab pant యాక్సిడెంట్ అయిన తర్వాత T20 వన్డేలో తప్ప టెస్ట్లో ఇంతవరకు ఆడలేదు. అయితే రిషబ్ పంత్ 634 రోజుల తర్వాత టెస్ట్ మ్యాచ్లోకి రీఎంట్రీ ఇస్తున్నాడు.